మేము తీవ్రంగా ఖండిస్తామండి. హిందుత్వానికి మచ్చలాంటిది ఇది. ఏదైతే మీరు అఘోరి విషయం చెప్పారో, అతను అఘోరి అనే ఫేక్ అఘోరి. ఎందుకంటే అతను ఇట్లాంటి చాలా మంది వస్తుంటారండి, సనాతన ధర్మం పేరు చెప్పుకొని చాలా మంది వస్తుంటారు.
ఈ హిందువులకి ఒక చెడ్డ పేరు తీసుకురావడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుంది అంటారా?
అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు, అఘోరి అనేవాడు జనసంచారంలో ఉండకూడదు. అతనికి ఒక సిద్ధాంతం వేరే ఉంటుంది, అగడాలు వేరే ఉంటాయి, ఎప్పుడు జపం చేసుకుంటూ ఉండాలి. ఇతను దాన్ని ఏమంటారు, బేర్ బాడీతో, అంటే బట్టలు లేకుండా నగ్నంగా ఈ యొక్క సమాజంలో తిరుగుతూ, అంటే హిందుత్వానికి ఒక కలంకం అనే అనాలి.
నగ్నంగా ముఖ్యంగా.
ఎందుకంటే ఇలాంటి ఫేక్ అఘోరీలను ఎవరు నమ్మొద్దు. వీరి మీద 100% ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
అసలు అఘోరీలు అనేవారు పెళ్లిళ్ళు చేసుకోరు కదా, నాకు తెలుసా?
అసలు సన్యాసం తీసుకున్నాడు పెళ్లి చేసుకుంటాడండి.
అది అసలు పెళ్ళైన వాళ్ళు అన్ని వదిలేసి వెళ్తారు కదా.
ఇంకోటి, అతను ట్రాన్స్జెండర్ గా మారినటువంటి వ్యక్తి. అసలు చూడండి, అసలు వినడానికి జుగుప్సాకరంగా ఉంది, చెత్తన కొడుకు వాడు. ఎందుకంటే వాడు ట్రాన్స్జెండర్ గా మారి తర్వాత పెళ్లి చేసుకోవడం ఏంటంటే, అఘోరి అంటే తన మనసుని నిగ్రహంగా పెట్టుకొని అచంచలమైన శక్తి సాధించేవాడు అఘోరి. వీడు పొద్దున్న లేస్తే అమ్మాయితో మజాకులు చేసుకుంటూ తిరుగుతూ ఇవాళ గుడ్డ లేకుండా సమాజంలో తిరిగి ఇవాళ మొత్తం హిందుత్వానికి కలంకం ఈ అయితే ఫేక్ అఘోరి.